మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు పదహారవ భాగం. దట్టంగా ఎదిగి ఉన్న ఒక కిచికింత పొదను సమీపిస్తుండగా హఠాత్తుగా ఆ పొద మధ్యలో అగుపించిందతనికి ఒక చిన్నపాటి కదలిక. ఇందుకోసమే నేను ఇంత దూరం కాళ్లు కొట్టుకుంటూ వచ్చాను. ఈరోజు నువ్వు మాకు ఆహారంగా మారాలని ఆ దేవుడు నిర్ణయించేశాడు అంటూ అటూ ఇటూ చూసి రెండు లావుపాటి కొండరాళ్లను చేతుల్లోకి తీసుకున్నాడు గంగారాం. అతని కంఠం వినిపించిన మరుక్షణం ఆగిపోయింది ఆ పొదలోని కదలిక. ఎర్రటి కనులు రెండు ఆకుల చాటు నుంచి అతని వంకే తీక్షణంగా చూశాయి. ఎడమ చేతిలోని రాయిని పొద మధ్యలోకి విసిరి రెండవ రాయితో రెడీగా నిలబడ్డాడు గంగారాం. మొదటి రాయి పొదమీద పడిన మరుక్షణం అతని ఎడమ చేతి వైపు నుండి అతివేగంగా పొదలో నుంచి బయటికి వచ్చింది ఒక కుందేలు. చెంగున ఎగురుతూ పదడుగుల దూరం వెళ్ళిపోయింది. కనులతోనే దాని వేగాన్ని అంచనా వేసి రెండో రాయిని బలంగా ముందుకు విసిరాడు గంగారాం. నాలుగు మూరల ఎత్తున్న ఒక బండరాయి మీది నుంచి అవతలి పక్కకు ఒక్క ఉదుటున జంప్ చేయబోతూ ఆ రాయికి దొరికిపోయింది కుందేలు. గింగిరాలు తిరుగుతూ పోయి దాని తలకు బలంగా తగిలిందది. తల్లక్రిందులుగా పల్టీ కొట్టి బండరాయి పక్కనే పడిపోయిందా కుందేలు. నాలుగంగల్లో సమీపించి పొడుగ్గా ఉన్న చెవుల్ని పట్టుకుని పైకెత్తాడు గంగారాం. పైజామా జేబులో ఉన్న పెన్ నైఫ్ని తీసి ప్రత్యేకంగా పనికట్టుకుని అటాక్ చేయవలసిన అవసరం లేదని వెంటనే తెలిసిపోయింది. కొండరాయి తగిలిన వెంటనే అనంత విశ్వంలో కలిసిపోయాయి దాని ప్రాణవాయువులు. నిన్ను సంపాదించటం వరకు కథ సజావుగానే నడిచింది. నిన్ను ఆహారంగా మార్చుకోవటం మాత్రం అనుకున్నంత తేలిక కాదని అనిపిస్తోంది అంటూ వేగంగా అడుగులు వేశాడు గంగారాం. అరగంట తరువాత తన దారికి అడ్డుగా ప్రత్యక్షమైన ఒక చిన్న గుట్టచాటున బైఠాయించి పెన్ నైఫ్తో ఆ కుందేలును ఆహారంగా మార్చుకునే ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టాడు గంగారాం. ఎండు పొదల్ని ఏరి తన వద్ద ఉన్న సామాగ్రి సహాయంతో చిన్న మంట చేశాడు. కుందేలు శరీరాన్ని ఒక కొమ్మకు గుచ్చి ఆ మంట మీద నిలబెట్టాడు. నాలుగు నిమిషాల తరువాత ఎర్రగా కాలి చక్కటి వాసనల్ని వెలువర్చటం మొదలుపెట్టిందది.
అయితే ఆ వాసనల్ని ఆస్వాదించి ఆనందించేటంత తీరికగా మాత్రం అతను లేడు. దగ్గర్లో కనిపించిన నాలుగు కసింద మొక్కల్ని సమూలంగా పెకిలించి ఒకటిగా కలిపి రెండు చేతులతో పట్టుకున్నాడు. చితుకుల మంట మీది నుంచి నిట్ట నిలువుగా గాలిలోకి లేస్తున్న పొగల్ని ఆ పొదల సహాయంతో నాలుగు ప్రక్కలకు చెల్లాచెదురు చెయ్యటంలో అతను బిజీ అయిపోయాడు. మరో పది నిమిషాల తరువాత ఆహారం ఆరగించటానికి సిద్ధమైంది. వెనువెంటనే చేతిలోని మొక్కల్ని అవతలకు విసిరి దోసిళ్లతో మట్టినెత్తి మంట నార్పివేశాడతను. మలినమైన చేతుల్ని పైజామాకు తుడుచుకుంటూ జేబుల్లో ఉన్న సరంజామాలో నుంచి చిన్న పొట్లాన్ని బయటికి తీశాడు గంగారాం. ఎప్పుడైనా ఎక్కడైనా అటువంటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఎదురైనప్పుడు అడవి మనుష్యుల మాదిరిగా ప్రవర్తించాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది ఆ పొట్లంలో ముందు జాగ్రత్తగా కట్టి ఉంచిన ఉప్పు. ఎర్రెర్రగా కాలిన కుందేలు మీద చక్కగా జల్లి వెడల్పాటి అడవి ఆకుల్లో నీట్గా ప్యాక్ చేసేశాడతను ఆ ఆహారాన్ని. బయటికి వినిపించకుండా లోలోపలే ఈల వేసుకుంటూ వచ్చిన దారినే వెనక్కి బయలుదేరాడు. శిథిల మండపం మరో వంద గజాల దూరం ఉన్నదనగా మందగించింది అతని అడుగుల వేగం. పాతిగడుగుల దూరంలోకి వచ్చిన వెంటనే ఒక పొదచాటున నిలబడి ముందుకు తొంగి చూశాడు. యథార్థమని తేలిపోయింది అతని అనుమానం. ఆహారం సంపాదించే పనిని అతనికి వదిలేసి పడిపోయి ఉన్న మండప స్తంభాలన్నింటినీ అతి శ్రద్ధగా పరిశీలిస్తున్నాడు బషీరుద్దీన్. మధ్య మధ్యలో తలెత్తి గంగారాం వెళ్ళిన దిశలోకి చూస్తున్నాడు. ఎప్పుడో ఎవడో దాచిపెట్టిన నిధి నీకు లభిస్తుందని ఆశపడుతున్నావా బషీరుద్దీన్? చిన్నగా అడుగుతూ పొదచాటు నుంచి యువతలకు వచ్చాడు గంగారాం. ఉలికిపాటును బయటపడకుండా అతి నేర్పుగా కప్పిపెట్టుకుంటూ అతన్ని చూసి ఎంతో సంతోషిస్తున్నట్లు పోజొకటి పెట్టాడా పెద్ద మనిషి. అదృష్టం కలిసి వస్తే అసాధ్యాలు కూడా సుసాధ్యాలవుతాయి. ఆ నిధి మనకు లభిస్తే ఇక మనం దొంగతనాలు చేయవలసిన అవసరం ఉండదు. ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, పుట్రలు అన్నీ ఏర్పాటు చేసుకుని హాయిగా బతకొచ్చు అంటూ అతనికి ఎదురుపోయాడు. నేను తిరిగి వచ్చే లోపల నీకా నిధి జాడలు కనిపించి ఉంటే ఈ డైలాగులు నీ నోటి వెంట వస్తాయని నాకు నమ్మకం చిక్కటం లేదు, ఖచ్చితమైన కంఠంతో అన్నాడు గంగారాం. తను ప్యాక్ చేసి తీసుకువచ్చిన పార్సిల్ని అతనికి అందించాడు. జంటగా తిరిగి వారు చేయాల్సిన పని గురించి మర్చిపోయాడు బషీరుద్దీన్. అడవి ఆకుల్ని విడదీసి అందులోని మాంసాన్ని ఆబగా ఆరగించటం మొదలుపెట్టాడు.
తన గురించి అతను క్షణంలో పదోవంతు కాలం కూడా ఆలోచించకపోవటాన్ని చూసి కూడా ఏమాత్రం నోరు విప్పలేదు గంగారాం. ఇద్దరూ పంచుకోవలసిన ఆహారాన్ని తనొక్కడే ఆరగించి హాయిగా త్రేన్చాడు బషీరుద్దీన్. అడవి కుందేలు ఇంత రుచిగా ఉంటుందని నాకిప్పుడే తెలిసింది సాబ్. ఇక రేపుదయం వరకు తిండి అవసరం లేదు, కడుపు నిండిపోయింది అంటూ ఉండగా స్టార్ట్ అయినాయి అతనికి వెక్కిళ్ళు. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా అదే పనిగా ఆహారాన్ని తీసుకోవటం వల్ల ఎదురైన కష్టమది. చెరువంచుకు సమీపంగా పోతే అవతలి పక్కన ఉన్న బద్మాషులు చూసేస్తారు. వెంటనే వెళ్ళి నీళ్లు తాగకపోతే నా ఊపిరి ఆగిపోయేటట్లుంది. ఎలా సాబ్? దీనంగా చూస్తూ అతను అడిగేసరికి మంచులా కరిగిపోయింది గంగారాం హృదయం. అప్పటికప్పుడు ఎడమచేతి వైపు అడుగులు వేశాడతను. రెడీగా ఉండుబే, అవకాశం లభించిన మరుక్షణంలో చెరువు దగ్గరికి పోయి నీళ్లు తాగి వెనక్కొచ్చేయి అంటూ పొదల్ని అడ్డు చేసుకుంటూ గంగామాత ఆలయం దగ్గరికి బయలుదేరాడు. అతను ఏం చేస్తాడో వివరంగా చూడాలని ఎంతగా అనిపించినా ఆగకుండా సతాయిస్తున్న వెక్కిళ్ల కారణంగా ఆ పని చేయలేకపోయాడు బషీరుద్దీన్. అతను చెప్పినట్లు చేయటానికి సిద్ధంగా నిలబడ్డాడు. గంగామాత ఆలయం రాయివేటు దూరంలోకి రాగానే కిచికింత పొదల్లో ఉన్న కుందేలును కొట్టినట్లు రెండు రాళ్లనెత్తి దూరదూరంగా విసిరాడు గంగారాం. విసిరిన వెంటనే వెనక్కి వచ్చేశాడు. గింగిరాలు తిరుగుతూ గాలిలోకి లేచిన ఆ కొండరాళ్లు ఆలయం దగ్గర ఉన్న దృఢకాయులకు కనిపించలేదు. ఏటవాలుగా గాలిలోకి ఎగిరి తిరిగి ఏటవాలుగానే కిందికి దిగాయవి. ఆలయం వెనుక భాగంలో కిందపడి దబ్బుమని పెద్ద శబ్దం చేశాయి. ఆ శబ్దాన్ని ఆలకించిన వెంటనే అదిరిపడి అటుకేసి చూశారు అక్కడ ఉన్నవారందరూ. చిన్న చిన్న మాటలతో ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఆలయం వెనుక భాగంలోకి పరుగు తీశారు. అక్కడ వంటలు చేస్తున్న గ్రామస్థులు కూడా అటుకేసి చూడటాన్ని గమనించి మరిక ఆలస్యం చేయక వేగంగా చెరువంచుకు సమీపించాడు బషీరుద్దీన్. దోసిటితో నీటిని అందుకుని గబగబా నాలుగు గుక్కలు తాగాడు. ఎంత వేగంగా ముందుకు పోయాడో అంతకు రెట్టింపు వేగంతో వెనక్కి వచ్చేశాడు బషీరుద్దీన్. అతను ఎలా కదులుతాడో గమనించటం కోసం పాతిక గజాల దూరంలో నిలబడి పరిశీలనగా చూశాడు గంగారాం. అతను నీటి అంచుకు వెళ్ళినప్పుడు అతనితో పాటు తను కూడా నీటి వంక చూశాడు. అలా చూసిన క్షణంలో అతనికి అస్పష్టంగా అగుపించింది చెరువు మధ్యలో నీటి అడుగున అడ్డదిడ్డంగా పడిపోయి ఉన్న ఇంకో మండపం. కొండగుట్టల మీది నుంచి పైకి వస్తున్న సూర్యుడి కిరణాలు ఏటవాలుగా వచ్చి చెరువు మీద పడుతున్నాయి. ఆగి ఆగి వస్తున్న కొండగాలి తాకిడికి వయ్యారాలు ఉలకబోస్తూ అటూ ఇటూ కదులుతున్నాయి చెరువులోని నీళ్లు.
అవి కదిలినప్పుడు ఏర్పడిన అలల మూలకంగా రకరకాల యాంగిల్స్లో చిత్ర విచిత్రంగా రిఫ్లెక్ట్ అవుతున్నది సూర్యుడి వెలుగు. తదేక దీక్షగా చూసిన గంగారాం కనుల మీద పడి కళ్లను జిగేల్మనిపించింది. అదొక్కటి మాత్రమే కాదు, ఉదయం తను లేచి లేవగానే సరైన ఆహారం తీసుకోకపోవటం వల్ల కొంచెం పైత్యం ప్రకోపించి తన కనులు తనను ఏమారుస్తున్నాయని కూడా అనిపించింది గంగారాంకి. అవతలి అంచు మీద అడ్డదిడ్డంగా పడిపోయి ఉన్న శిథిల మండపం ఛాయలు తన కళ్లల్లో స్థిరంగా నిలిచిపోవటం వల్ల నీటిలో కూడా అదే చిత్రం దర్శనమిచ్చినట్లు అనిపిస్తోందని సరిపెట్టుకోచూశాడు. పది అడుగుల అవతలికి చేరిన తర్వాత కూడా మనసులో అడుగుపెట్టిన అనుమానం సమసిపోకపోవటంతో వెనక్కి తిరిగి మళ్లీ యథాస్థానానికి వచ్చాడు. అలల కదలిక మూలకంగా కళ్లమీదికి దూసుకువస్తున్న సూర్యకిరణాలకు ఎడమ చేతిని అడ్డుపెట్టుకుంటూ ఊపిరి బిగబట్టి ముందుకు చూశాడు. వెంటనే కనిపించలేదా మండపం? పది నిమిషాల పాటు అదే పనిగా కనులు చిట్లించి చూసిన తరువాత అస్పష్టంగా అగుపించింది. గంగామాత ఆలయం నిర్మించిన సమయంలోనే చెరువు అడుగు భాగంలో నుంచి పెద్ద పెద్ద గోడల్ని పైకి లేపి ఆ గోడల మీద కట్టబడింది ఇప్పుడు అతడికి కనిపిస్తున్న శిథిలమైన సుందర మండపం. కాలగర్భంలో ఒడ్డుమీది మండపం మాదిరిగానే తను కూడా నాశనమైపోయి నీట మునిగిపోయింది. భారతదేశంలో కనిపించే ఎన్నెన్నో ఆలయాల దగ్గర అటువంటి మండపాలే అగుపిస్తూ ఉంటాయి. ఆలనా పాలనా చూసేవారు లేని ఆలయాల దగ్గర ఈ మండపంలాగానే నాశనమై నీటిలో మునిగి ఉంటాయి. నీటి అడుగున మండపం ఒకటి ఖచ్చితంగానే ఉన్నదని అర్థమైన వెంటనే దాన్ని గురించి ఆలోచించటం మానివేశాడు గంగారాం. పైజామా జేబుల్లో చేతులు పెట్టుకుని తాపీగా బషీరుద్దీన్ దగ్గరికి పోయాడు. నీళ్లు తాగిన తర్వాత కూడా తగ్గిపోలేదు అతని వెక్కిళ్ళు. అవతలి ఒడ్డున నిలబడి అయోమయంగా అటూ ఇటూ చూస్తున్న కొందరు దృఢకాయులకు వినిపించే లెవెల్లో విపరీతంగా బాధపడుతున్నాడతను. కడుపు నిండా తాగాను సాబ్ నీళ్లు, అయినా సరే ఇవి నన్ను వదిలిపోవటం లేదు. నిలువునా నా ప్రాణాలు తీసేస్తున్నాయి. గంగారాంని చూడగానే దీనాతి దీనంగా మొరపెట్టుకున్నాడు బషీరుద్దీన్. కొంతమంది బతుకులు ఇట్టాగే ఉంటాయిబే. మనసు నిర్మలంగా ఉంచుకుంటే మనం చేసే పనుల్లో హడావిడి ఉండదు. హడావిడి పడకుండా తాపీగా చేసే పనులు మన శరీరాన్ని ఒత్తిడికి గురిచెయ్యవు. ఒత్తిడిలేని శరీరం సాఫీగా సజావుగా మనం చెప్పినట్లు చేస్తుంది అంటూ బషీరుద్దీన్ కూర్చున్న ప్రదేశానికి రెండడుగుల అవతలగా కూర్చున్నాడు గంగారాం.
అతని మాటలు కొంచెంగా కూడా అర్థం కాలేదు పెద్ద మనిషికి. ఇప్పుడు నేనేం చేశాను సాబ్? నా మనసు నిర్మలంగా లేదని మీకెందుకు అనిపించింది? అయోమయంగా చూస్తూ అడిగాడు. మాట వరుసకలా చెప్పాను బే. అప్పుడప్పుడు పెద్ద పెద్ద మాటల్ని ఉపయోగించి ఉపన్యాసాలు చెప్పటమంటే నాకు మహా ఇష్టం అంటూ ఉన్నట్లుండి పక్కకు వంగి బలంగా విసిరాడు తన కుడి చేతిని. కంటికి కనిపించనంత వేగంతో కదిలి దభీమని బషీరుద్దీన్ వెన్నుమీద పడిందది. పిడికిలి గట్టిగా బిగించి ఉంచటం వల్ల డల్గా వినవచ్చింది శబ్దం. అరచేతిని వెడల్పుగా తెరిచి ఉంచినట్లయితే తుపాకీ తూటా పేలిన మాదిరి నాలుగు పక్కలకు వ్యాపించి ఉండేది. వెన్ను విరిగిపోయినంత బాధ బషీరుద్దీన్ని ఒక్కసారిగా ఆవరించుకున్నది. బిగ్గరగా అరవటానికి నోటిని తెరిచాడతను. అంతలోనే తామెక్కడ ఉన్నారో గుర్తుకొచ్చింది కాబోలు. రెండు చేతులతోనూ నోటిని అదుముకుంటూ మోకాళ్ల మీద ముందుకు వాలిపోయాడు. అరుపు అతని నోటి నుంచి వెలువడకపోయినా బాధను భరించటం అసాధ్యమైపోయినందువల్ల జలజల బుగ్గల మీదికి జారై కనుల్లో ప్రత్యక్షమైన నీళ్లు. నాలుగు నిమిషాలు పట్టిందతనికి ఆ దెబ్బ నుండి తేరుకోవటానికి. తేరుకున్న వెంటనే, నన్నెందుకు కొట్టారు సాబ్? ఏం తప్పు చేశాను నేను? దీనంగా చూస్తూ అడిగాడతను. ఆడవాళ్ల మాదిరి అయినదానికి కానిదానికి కన్నీళ్లు పెట్టుకునేవాళ్లంటే నాకు అసహ్యం. ముందు బుగ్గల్ని తుడుచుకో కరుకుగా హెచ్చరించాడు గంగారాం. షర్ట్ కొనతో వెంటనే ముఖం తుడుచుకుని ముక్కును గట్టిగా ఎగబీల్చాడు బషీరుద్దీన్. ఇప్పుడు చెప్పు, నీ ఒళ్ళు తిన్నగా ఉన్నదా? మరింత అయోమయంగా చూడబోయి ఆఖరి క్షణంలో ఎగిరి గంతు వేసినంత పనిచేశాడు బషీరుద్దీన్. అతని వెన్నుమీద దెబ్బపడిన మరుక్షణం వాటంతటవే మటుమాయమైపోయాయి అతన్ని సతాయిస్తున్న వెక్కిళ్ళు. గంగారాం ప్రయోగించిన చిట్కా అత్యద్భుతంగా పనిచేసింది. అయ్యో బాబోయ్, మీరు సామాన్యులు కాదు సాబ్, మీ దగ్గర నేర్చుకోవాల్సిన విద్యలు చాలా ఉన్నాయి గుండెల మీద చేయి వేసుకుంటూ అన్నాడు బషీరుద్దీన్. కనుచివరల నుంచి అతని వంక ఒకే ఒక చూపు చూశాడు గంగారాం. ఆ విషయాన్ని బషీరుద్దీన్ గమనించలేకపోయాడు. గమనించి ఉంటే అక్కడ్నుంచి దూరంగా పారిపోనన్నా పారిపోయి ఉండేవాడు, లేదా ఆత్మవిమర్శ చేసుకుని తన ఆలోచనల్ని సరైన మార్గంలోకి మరలించుకొని ఉండేవాడు.